కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవనజ్యోతి బీమా యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రగతి గ్రామీణ bank Padugupadu branch manager MV Charan Kumar తెలిపారు. స్థానిక కోవూరు మండలం ఇనమడుగు సెంటర్లో ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కార్యాలయం ప్రాంగణంలో బుధవారం ఆయన ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకంలో చేరి వార్షిక హృదయం 330 రూపాయలు చెల్లించిన ఖాతాదారులకు ఇనమడుగు గ్రామానికి చెందిన కె గీత ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. ఈ మేరకు ఆ పథకం కింద మంజూరైన 2 లక్షల ఇన్సూరెన్స్ చెక్కును గీత భర్త అయిన కె గురవయ్యకు బుధవారం అందజేశారు. ప్రజలందరూ ఇటువంటి మంచి పథకాలను బ్యాంక్ ఖాతాదారులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఇంకొక 2 లక్షలు వస్తుంది. దురదృష్టవశాత్తు ఇనమడుగు గ్రామంలో కొమ్మూరి గీతా గారు అనారోగ్య కారణంతో మే నెలలో చనిపోయారు. వారికి మన బ్యాంకులో ఇన్సూరెన్స్ చేసుకొని నామినీగా భర్తను పెట్టిన కొమ్మూరి గురవయ్య గారిని చనిపోయిన తర్వాత వాళ్ళ కూతురు రమా గారు బ్యాంకుని సంప్రదించి డాక్యుమెంట్ అన్ని సబ్మిట్ చేసి 2 లక్షల రూపాయలు అనేది నామినీకి ఈరోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ బ్యాంక్ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి ఇన్సూరెన్స్ పథకాలు చేసుకొని అందరూ కూడా ఇన్సూరెన్స్ కవరేజ్లో ఉండాలని కోరుతున్నాము. Thank you.